అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థిని. మీరు ఎప్పుడైనా మిల్లెట్ బేస్డ్ ప్రోడక్ట్స్ తిన్నారా? ఎందుకు ఇలా అడుగుతుంది అని అనుకుంటున్నారా? ఈ చిరుధాన్యాలతో చేసిన ప్రోడక్ట్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండేలా చూస్తాయి. అంతేకాకుండా బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తాయి. అలాగే మంచి ప్రోటీన్స్ని కూడా అందించి మజిల్ డెవలప్మెంట్లో తోడ్పడతాయి. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించి హార్ట్ డిసీజెస్ రిస్క్ని తగ్గిస్తాయి. ఇంకా డీటెయిల్గా చెప్పాలి అంటే చిరుధాన్యాలు తిన్న మన పూర్వీకులు ఇప్పటికీ కూడా ఎంత బలంగా ఆరోగ్యంగా ఉన్నారో మనందరికీ తెలిసిన విషయమే. మరి మీరు ఎప్పుడైనా ఇవి తిన్నారా? తినుంటే కమెంట్ చేయండి. అలాగే ఇంకోసారి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగితే ఈ మిల్లెట్ ప్రోడక్ట్స్ ఇప్పించడానికి చూడండి. అవి మీ పిల్లలకి మరియు మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. మరి ఇలాంటి ఎన్నో ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.